అధరోష్టమృతోపహారంబుగా పదాబ్జంబుల పడుట దండంబు కాగా. అధరోష్టం అంటే మనం ఏడిస్తే కొన్నిసార్లు తీవ్రంగా ఏడిస్తే చొంగ కారుతుంది చూసారా, ఇలాగే చిన్నపిల్లలు అయితే మీకు వెంటనే కనిపిస్తుంది, ఏడిస్తే ఇలా చొంగ కారుతూ ఉంటుంది. ఆ చొంగ కారిస్తేట పరమేశ్వరుడు అదే నైవేద్యం అనేసుకున్నట్ట. పాదాల మీద పడింది కదా ఏడుస్తూను, ఇదే నమస్కారం అనేసుకుని అవధరించను కాక లోకైక విభుడు భక్తజనముల ముంగిట పారిజాతము ఏల ఏడ్చద మానవే చాలుననుచు హస్తమస్తక సంయోగమాచరించే. పరమేశ్వరుడు అన్నట్టు, అయ్యో ఇన్ని ఉపచారాలు సమర్పించావు కదా, ఎందుకు ఏడుస్తున్నావు, పైకి లే అని చెప్పి తల మీద చేయి పెట్టేట. దాన్ని హస్తమస్తక సంయోగం అంటారు. భగవంతుడు ఇక్కడ సహస్రారం దగ్గర చెయ్యి పెట్టడం అనేది కోట్ల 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 జన్మలు వస్తే అదృష్టం. మహాత్ములు ఎవరైనా అలా చేయి పెట్టమని ఆశీర్వదించినా, గురువులు ఎవరైనా ఇక్కడ చేయి పెట్టినా చాలా అదృష్టం. అదృష్టం ఎప్పుడైనా దొరికితే మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ కాలం మనం ఎవరైనా గురువుగారో పీఠాధిపతి వస్తే హాఫ్ నమస్కారాలు చేస్తాం, ఒక కొత్త రకమైన నమస్కారం ఇలా ఒక చేయి పెట్టి చేస్తూ ఉంటారు. అలా కాదు, గురువు ఎవరైనా ఇక్కడ చేయి పెట్టగలిగితే మన అదృష్టం. అలాగ పరమేశ్వరుడు ఆమె తల మీద చేయి పెట్టి హస్తమస్తక సంయోగం ఆచరించి ఆ చెయ్యి ఇలా పైకెత్తేట. ఏమైంది ఎత్తగానే అంటే, ఎత్తిన గుంద్రజాల గురుడెత్తిన బర్హమనంగ మన్మధుండెత్తిన పువ్వు వింట మదమెత్తిన తుమ్మెద పిండు నారిజా చిత్తజ రాజ్యలక్ష్మికి అభిషేకము సేయ శివుండు కాంతకై ఎత్తిన నీల కుంభరుచి హిండనమోయన అద్భుతంబుగన్. ఒక మెజీషియన్స్ ఉంటారు, వాళ్ళు చూడండి ఒక చిన్న పువ్వు ఏదో ఒకటి పెట్టి దాని మీద ఒక బట్ట కప్పి ఇలా అబ్రకదబ్రా అని చెప్పి ఆ బట్టని ఇలా పైకి ఎత్తగానే ఒక పెద్ద పువ్వులు గుత్తు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. మన మ్యాజిక్ షోల్లో చూస్తాం కదా. పరమేశ్వరుడు అలాగే ఆవిడ తల మీద ఇలా చెయ్యి పెట్టి ఎత్తగానే పూర్తిగా కుర్రులు వచ్చేసేట. అవి కూడా ఎలాంటివంటే చక్కగా రింగులు రింగులు తిరిగి పొడుగ్గా ఉండి సిల్కీగా ఉండి ఏ కుర్రులైతే స్త్రీలందరూ కోరుకుంటారో అలాంటివి వచ్చేసేట. అవి చూడ్డానికి ఎలా ఉన్నాయంటే మదన ప్రతాప దావాగ్ని శిఖల్ మెరయు నవధూమమనగా అంటారు. అంటే